ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచనము. మనం ప్రభువుకు విధేయులమైతే ఆయన ఆశీర్వాదాలు మన మీద నిలచి ఉండడాన్ని మన శత్రువులు చూచేటట్లు చేస్తాడు. ఇది పాత నిబంధన కాలంలోని ధర్మశాస్త్రపు వాగ్దానం అయినప్పటికీ దేవుని ప్రజలకు ఇప్పుడు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు శాపాలన్నీ తొలగించి ఆశీర్వాదాలను స్థిరపరిచాడు. పరిశుద్ధులు ఆత్మపూర్ణులై తలగా ఉండి ప్రజలను ముందుకు నడిపించేవారిగా ఉండాలి గాని వారు తోకలా ఉండిపోకూడదు. ఇతరుల ప్రభావానికి లోనై ఇటు అటు ఈడ్వబడకూడదు. ప్రస్తుత తరానికి మనం లోబడకూడదు. కానీ ఈ తరమే యేసుక్రీస్తుకు లొంగి ఆరాధించేటట్లు చేయాలి. దేవుడు మనతో ఉంటే అన్య విశ్వాసాలతో సర్దుబాటు చేసుకోవడానికి అంతగా తహతహలాడిపోము. ఆ పని పరిపాలకులు, ప్రభుత్వం చూసుకునేలా వారికే వదిలిపెడతాం. యేసు ప్రభువు తన ప్రజలను యాజకులుగా చెయ్యలేదా? కాబట్టి ప్రభువునామం ధరించిన ఆ యాజకులు ఇతరులకు బోధించేవారిగా ఉండాలే గాని అవిశ్వాసులైన తత్వవేత్తల నుండి నేర్చుకునేవారిగా ఉండకూడదు. మనం క్రీస్తులో ఉండి భూలోకాన్ని ఏలే రాజులుగా చేయబడలేదా? అలా అయితే మానవ పద్ధతులకు, వారి అభిప్రాయాలకు మనం ఎలా బానిసలం అయిపోయాం? ప్రియ స్నేహితుడా, క్రీస్తులో నీకివ్వబడిన నిజస్థానాన్ని స్వతంత్రించుకున్నావా? చాలామంది తమ మీద తమకే నమ్మకం లేక మౌనంగా ఉండిపోతున్నారు. వారు పిరికివారు కాకపోవచ్చు. యేసు ప్రభువు నామం మరుగున పడిపోవడానికి మనమే కారణమైతే ఎలా? మన విశ్వాసం తోకలా వెనుకనే ఉండిపోవాలా? అది తలగా ఉండి మనలను ఇతరులను పరిపాలించేదిగా ఉండాలి కదా.